హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ టాక్స్లో ఎందుచేతంటే నేను జర్నీలో ఉన్నాను.
भारतीय रेलवे మీకు సంతోషకరమైన మరియు సౌకర్యకరమైన ప్రయాణాన్ని కోరుకుంటుంది.
3 o'clock బయలుదేరిపోయి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చాను. వందే భారత్ ట్రైన్లో వెళ్ళాను. షార్ట్స్ పెడదామంటే అందరూ నిద్రపోతున్నారు, డిస్టర్బెన్స్ ఎందుకని చెప్పేసి పెట్టలేదు.
भारतीय रेलवे आपकी सुखद एवं आरामदायक यात्रा की कामना करती है।
What it may be, మీకు ఆల్రెడీ చెప్పాను, 1986 నుంచి 91 వరకు యాత్ర అనే ఒక serial వచ్చిందండి దూరదర్శన్లో.
Indian Railways wishes you a happy and comfortable journey.
చాలా ఇంపార్టెంట్ సీరియల్ అనమాట అది.
ప్రయాణికులు దయచేసి గమనించండి.
నెహ్రూ డిస్కవరీ ఆఫ్ ఇండియాలో భారతదేశంలో అన్ని ప్రాంతాల గురించి బాగా వివరించాడండి.
రైల్లో ప్రయాణించేటప్పుడు బ్యాగులు, సామాన్లు స్నాక్ టేబుల్ పై పెట్టరాదు మరియు నిద్ర విశ్రాంతి కోసం స్నాక్ టేబుల్ల సహాయం తీసుకోరాదు.
ఆ బుక్ గుర్తొచ్చింది యాత్ర సీరియల్ వచ్చినప్పుడు. శ్యామ్ బెనగల్ దానికి డైరెక్టర్ అండి.
దీని వలన స్నాక్ టేబుల్స్ పాడవుతాయి మరియు ఇతరులకు అసౌకర్యాన్ని కలిగిస్తుంది.
ఓంపురిని ఇప్పుడున్న నేనా గుప్తా ఉంది కదా, ఆవిడ కూడా దాంట్లో యాక్ట్ చేశారు అది.
ధన్యవాదాలు.
సో ఇప్పుడు నేను వందే భారత్ ట్రైన్లో వెళ్ళినప్పుడు అది గుర్తొచ్చింది.
यात्रियों कृपया ध्यान दें। आपके सफर के दौरान बैग, सामान रखने या सोने आराम करने के लिए snack table का सहारा न लें, क्योंकि इससे वह टूट सकती है और दूसरों को असुविधा हो सकती है।
అంటే నాస్టాలజీ అంటాం కదా, అలా అనమాట. What it may be, mental health ఇష్యూలో కావచ్చు, ఫిజికల్ హెల్త్ ఇష్యూలో కావచ్చు, పీస్ ఆఫ్ మైండ్ విషయంలో కావచ్చు, ఒకే చోట స్ట్రక్ కాకుండా నిరంతరం మూవ్ Move move move.
धन्यवाद।
ఎవడన్నా ఏదన్నా అన్నాడు అనుకుంటే దాన్నే పట్టుకుని కూర్చోకుండా you have to move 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 move.
Dear passengers, during your journey, please do not take support of snack tables for placing bags, luggage or sleeping resting, as it may damage them and inconvenience to others.
నేను ఎవరో వాళ్ళ ఆడపడుచు ఎవరో ఏదో తిట్టారట నన్ను, ఆవిడ బాధపడుతూ screen షాట్లు పెట్టింది. ఇలాగ మనసులో ఏదో అంటే Stuck అవ్వకండి. ఇప్పుడు నేను train move అవుతున్నాను, move అవుతున్నా సరే మీకు ఏదో ఒకటి నేను వందిస్తున్నాను.
Your cooperation is greatly appreciated.
ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారండి ప్రపంచంలో, అనకుండా ఎవరు ఉండరు.
Mobile charging సాకెట్లు మీ సంబంధిత సీట్ల క్రింద అందించబడ్డాయి.
మళ్ళీ కామెంట్ చేస్తూనే ఉంటారు. లోగం కా కామ్ హే కహనా అంటారు.
ప్రయాణికులు దయచేసి సేవలను పొందవచ్చు. ఆన్ బోర్డ్ అందించిన వైఫై ఇన్ఫోటైన్మెంట్ సిస్టంలో ప్రీలోడ్ చేయబడిన కంటెంట్ను మాత్రమే బ్రౌజ్ చేయడానికి ఉపయోగించవచ్చు.
క్రిటిసైజ్ అనేది కామెంట్. మీరు మంచి పని చేసినా కామెంట్ చేస్తారు, చెడ్డ పని చేసినా కామెంట్ చేస్తారు. ఇంకొకరి మాటల అప్రూవల్, ఇంకొకరి రికగ్నిషన్ కోసం, ఇంకొకరి యాక్సెప్టెన్స్ కోసం, మీరు మంచి వాళ్ళు అనిపించుకోవడం కోసం, జెంటిల్మెన్గా ఉండాలని కోసం ప్రయత్నించడం కాదు.
ఆన్ బోర్డ్ వైఫై సిస్టమ్ ఇంటర్నెట్కి కనెక్ట్ చేయడానికి ఉద్దేశించినది కాదని ప్రయాణికులు దయచేసి గమనించగలరు.
మీకు మనసుకు నచ్చింది, ఉపయోగపడేది, ఎవరికి ఇబ్బంది పట్టింది ఏది చేసినా సరే you have to go on.
आपकी संबंधित सीटों के नीचे मोबाइल चार्जिंग सॉकेट उपलब्ध कराए गए हैं।
ప్రతి ఒక్కరూ మిమ్మల్ని అప్రూవ్ చేయక్కర్లేదండి. ప్రతి ఒక్కరూ మీకు మంచోళ్ళని అనుకోవాల్సిన అవసరం లేదు.
यात्री कृपया सेवाओं का लाभ उठा सकते हैं।
ఇంకొకరు మంచోళ్ళు అనాలని ప్రయత్నం కోసం మిమ్మల్ని మీరు కుదించుకుని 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 ఉండవలసిన అవసరం లేనే లేదు.
पूर्व में दिए गए वाईफाई का उपयोग केवल उस सामग्री को ब्राउज करने के लिए किया जा सकता है जो इंफोटेनमेंट सिस्टम में पहले से लोड है।
Move on, move on, move on, move on.
यात्री कृपया ध्यान दें कि ऑनबोर्ड वाईफाई सिस्टम इंटरनेट से कनेक्ट करने के लिए नहीं है।
ప్రపంచంలో అందరూ మీ పనులు యాక్సెప్ట్ చేయాలని కానీ, మీరు మిమ్మల్ని మంచోళ్ళని చెప్పాలని కానీ అవసరం లేదండి.
Mobile charging sockets are provided beneath your respective seats.
criticism అనేది common. మీకు నచ్చింది ఎదురోళ్ళకి ఇబ్బంది కలగకుండా మీరు చేసుకోండి.
Passengers may avail the services contained.
అలాగే ఎవరైనా ఏదైనా చెప్ప no అంటూ నేర్చుకోండి.
Wi-Fi provided on board can be used to browse only the contents which is preloaded in the infotainment system.
మీకు నచ్చంది నచ్చనట్టుగా చెప్పగలగాలి, ఎదురోళ్ళు ఇబ్బంది పెట్టకుండా స్మార్ట్గా చెప్పగలగాలి.
Passengers may kindly note that onboard Wi-Fi system is not meant for connecting to the
GROW HEALTHY WEALTHY WISE యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికరణ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you all.